హలో అండి, ఈ మామిడి పళ్ళు వచ్చి ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ అవుతుంది. ఈ సంవత్సరానికి ఇంకా ఇవే అన్నమాట లాస్ట్ మామిడి పళ్ళు. వీటిల్ని ఏమంటారంటే నీలంకాయలు అంటారు. అంటే లాస్ట్ వస్తాయి అన్నిటికన్నా కూడా. బెంగళూరు, బేనిషా, ఇమాం పసంద్ వాటి తర్వాత అన్నిటి తర్వాత లాస్ట్లో అన్నమాట. ఇవి అందరికీ అమృతం అనుకోండి. ఇంక దీని తర్వాత ఇంక వేరే ఏం రావ రావు, ఇవే లాస్ట్. సో ఇవి వచ్చే ఊరు నుంచి ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది. సో లైట్గా పండుతూ ఉన్నాయి అన్నమాట. ఇవి తోటలోటివే, ఊరు నుంచి వచ్చాయన్నమాట. ఇదైతే నీలంకాయ కాదనుకుంటా, ఇంత పెద్ద సైజు ఉండవు. ఇవే నీలంకాయలు, చిన్న సైజే ఉంటాయి కానీ టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. మేబీ లాస్ట్లో కాబట్టి మనకు అన్నీ అయిపోయిన తర్వాత వస్తాయి కాబట్టి టేస్టీగానే అనిపిస్తాయి. సో ఇదన్నమాట ఊరు నుంచి వచ్చిన కాయలు. ఇవి క్లోజ్లో పెట్టాను, సో అందుకే కొంచెం కలర్ వస్తూ వస్తూ ఉన్నాయి, ఇంకా కంప్లీట్గా రాలేదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటాయి అన్నమాట. ఇవి ఏం పాడవవు, పండినా కూడా ఏం పురుగు పట్టడము అలా కూడా ఏం ఉండదు వీటికి. బంగినపల్లి, బేనిషా, అదే బేనిషా వాటిల్లో అయితే కనుక వర్షం పడిందంటే కనుక పురుగు పట్టేస్తుంది. ఇవైతే ఏం పురుగు పట్టదు. సో లాస్ట్ కాయలు ఈ సంవత్సరానికి ఇవే అన్నమాట.